నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని భారతీయులకు యూసఫ్ కార్గో వారు శుభవార్త చెప్పారు. ఎందుకంటే కువైట్ నుంచి మీరు మీ ఇంటికి పంపించే విలువైన వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. ప్యాకింగ్ ఫ్రీ, ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ కానీ డాక్యుమెంటేషన్ ఛార్జీలు కానీ ఇన్సూరెన్స్ ఛార్జీలు లేవు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. అలాగే ఏ కార్గో మరియు సి కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి.
నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఫిలిఫిన్ మహిళను చంపిన ఒక కువైటీ పౌరుడికి మనం చూసుకుంటే జైలు శిక్ష పడింది. అలాగే ఆమె ఎక్కడ పని చేస్తూ ఉంది, అలాగే కువైటీ పౌరుడు ఎలా చంపాడు, పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకున్నాం. గతంలో కూడా ఈ యొక్క విషయం గురించి వీడియో చేయడం జరిగింది. మళ్ళీ కోర్టు తీర్పు రావడంతో మీకైతే వివరాలు తెలుపుతాను. కువైట్లోని జహరా ప్రాంతంలోని సాద్ అబ్దుల్లా ఏరియాలో కువైటీ ఇంటిలో పనిచేస్తూ ఉన్న ఒక ఫిలిఫిన్ పని మనిషిని మనం చూసుకుంటే ఆ యొక్క కువైటీ పౌరుడు డిసెంబర్ 31వ తేదీన 2024న ఇంట్లో పనిచేస్తూ ఉన్న ఫిలిఫిన్ మహిళ నకలాబాన్ మృతదేహాన్ని అయితే పోలీసులు కనుగొనడం జరిగింది. అలాగే ఆమెతో పూర్తిగా కుటుంబంతో సంబంధాలు తెగిపోయిన తర్వాత అక్టోబర్ 2024లో ఆమెకు సంబంధించిన రెండవ యజమాని ఎవరైతే ఉన్నారో, కువైట్ యజమాని కాకుండా అతడి తమ్ముడు ఎవరైతే ఉన్నారో ఆమె తప్పిపోయిందని చెప్పేసి, పారిపోయిందని చెప్పేసి కువైట్ పోలీస్ స్టేషన్లో అయితే కేసు పెట్టడం జరిగింది. డిసెంబర్ 2019 నుంచి ఆమె కువైట్లో పనిచేస్తూ ఉంది. అలాగే ఆ ఇంట్లో పని చేస్తూ ఉన్నప్పుడు తప్పిపోయిందని చెప్పేసి అతడి యొక్క సోదరుడు పోలీసులకైతే కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీంతో ఫిలిపిన్ ఎంబసీకి తెలిపిన తర్వాత ఫిలిపిన్ ఎంబసీ దీనిపైన సమగ్రంగా దర్యాప్తు జరగాలని చెప్పేసి కువైట్ పోలీస్ అధికారులను కోరడం జరిగింది. అలాగే కువైట్ యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని విచారణకు రమ్మని చెప్పేసి తెలపడం జరిగింది. వాళ్ళు విచారణకు వచ్చినప్పుడు మనం చూసుకుంటే వాళ్ళ యొక్క తమ్ముడు, భార్య, భర్త ఇద్దరిని కూడా విచారణకు పిలిపించి పోలీసులు అడగడం జరిగింది, అసలు ఏం జరిగిందని చెప్పేసి. వాళ్ళైతే కొద్దిగా పోలీసుల స్టైల్లో విచారించిన తర్వాత నిజమైతే చెప్పడం జరిగింది. మా అన్నయ్య యొక్క అమ్మాయిని చంపివేసి మా ఇంటి తోటలో అయితే బూచిపెట్టేశాడని చెప్పేసి. అలాగే సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని ఆ మృతదేహాన్ని అయితే తీయడం జరిగింది. అప్పటికే కుళ్ళిపోయిన స్థితిలో అయితే ఆ యొక్క మృతదేహం కనిపించింది. అలాగే యొక్క ప్రధాన నిందితుడు కువైటీ పౌరుడు ఎవరైతే ఉన్నారో అతడికి ముందస్తు నేర చరిత్ర కలిగి ఉందని చెప్పేసి అతడు ఫిలిపిన్ మహిళైన నకలాబాన్ గారిని హత్య చేసినట్లు కూడా అంగీకరించారు. ఫిలిప్పీన్స్ మరియు కువైట్ అధికారుల మధ్య నెలల తరబడి సమన్వయం తర్వాత ఓవర్సీస్ వర్కర్స్ వెల్ఫేర్ అడ్మినిస్ట్రేషన్ మరియు అలాగే DMW ప్రయత్నాల ద్వారా ఆమె యొక్క మృతదేహాన్ని ఫిబ్రవరి 21, 2025న ఫిలిప్పీన్స్కు తిరిగి పంపించారు. ఏది ఏమైనా సరే కానీ దీనిపైన కొంతమంది ప్రవాసులైతే తమ యొక్క అభిప్రాయాలను సోషల్ మీడియాలో వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఆ యొక్క కువైటీ యజమానికి ఉరిశిక్ష పడాలని చెప్పేసి, ఎందుకంటే తన ఇంట్లో పనిచేస్తూ ఉన్న మహిళను కొట్టి ఎవరికీ తెలియకుండా ఆమెను పాతిపెట్టడం జరిగింది. ఆమె యొక్క మృతదేహం మనం చూసుకుంటే కుళ్ళిపోయిన స్థితిలో అయితే ఇంటికి చేరుకుందని చెప్పేసి, ఇంటి నుంచి ఎంతో ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా తన కలలను నిజం చేసుకోవాలని చెప్పి కువైట్ దేశానికి వస్తే ఆమె శవంగా తిరిగి కుళ్ళిన స్థితిలో వెళ్ళిందని చెప్పేసి, అటువంటి పని చేసిన కువైటీకి 14 సంవత్సరాల జైలు శిక్ష సరిపోదు, అతడికి ఉరి శిక్ష వేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నారు. మరి ఫిలిప్పీన్ ఎంబసీ అప్పీల్కు వెళుతుందో లేదో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.